ప్రపంచ బ్యాంకు తన హోదాను చూసి ప్రపంచం ముందు Pakistan ను ఇబ్బంది పెట్టింది. Pakistan ఆర్థిక నమూనా విఫలమైందని ప్రపంచ బ్యాంకు స్పష్టంగా చెప్పింది. ఇక్కడ పేదలకు ఏమీ లేదు. అన్ని విధానాలు ధనికులను మరింత సంపన్నులుగా మార్చడానికి రూపొందించబడతాయి. Pakistan లో పేదరికం గణనీయంగా పెరిగింది. దేశ అభివృద్ధిపై ప్రభావం చూపి కొద్ది మందికి మాత్రమే లబ్ధి చేకూర్చే విధానాలను Pakistan మార్చుకోవాల్సిన అవసరం ఉందని ప్రపంచ బ్యాంకు కంట్రీ డైరెక్టర్ నాజీ బెన్ హసిన్ను ఉటంకిస్తూ డాన్ వార్తాపత్రిక పేర్కొంది. విధానంలో పెరుగుదల అవసరం. U N D P magazine development advocate బెన్వాసిస్ Pakistan లో మాట్లాడుతూ వాతావరణ మార్పుల వల్ల Pakistan తీవ్రంగా ప్రభావితమవుతుందని అన్నారు. వ్యాపార రంగం, విద్యుత్ రంగంలో Pakistan తన విధానాలను మెరుగుపరుచుకోవాలని ఆయన నొక్కి చెప్పారు. వ్యవసాయంలో అనేక లోటుపాట్లు, సబ్సిడీలు, మరెన్నో లోపాలను తొలగించాల్సిన అవసరం ఉంది. తద్వారా దేశంలోని చిన్న రైతులు లాభాలు పొందగలరు. అలాగే ఎక్కువ మందిని వ్యవసాయంలోకి వచ్చేలా ప్రోత్సహించవచ్చు. Pakistan పేలవమైన ఆర్థిక నమూనా కారణంగా అది దాని తోటి దేశాల కంటే చాలా వెనుకబడి ఉంది. Pakistan ఏం చేయాలి? అధికారం ఉన్నవారు ప్రస్తుత సంక్షోభం సృష్టించిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారా, అవసరమైనది చేస్తారా అనేది ఇప్పుడు అతిపెద్ద ప్రశ్న అని బెన్వాసిన్ అన్నారు. Pakistan కు ఉజ్వలమైన, సంపన్నమైన, స్థిరమైన భవిష్యత్తు కోసం కలిసి రావాల్సిన సమయం ఉంది. Pakistan లో పన్ను మినహాయింపులను వెంటనే తగ్గించాలని ఆయన సూచించారు. అలాగే సంపన్నులపై గరిష్టంగా పన్నులు విధించి ఆదాయాన్ని సమకూర్చుకోవాలి. Pakistan లో వ్యాపార వాతావరణాన్ని మెరుగుపరుచుకోవాల్సిన అవసరం ఉందన్నారు. ముఖ్యంగా చిన్న పరిశ్రమలకు మెరుగైన వాతావరణాన్ని కల్పించాల్సిన అవసరం ఉంది. తద్వారా Pakistan లో ఉపాధి అవకాశాలు పెరుగుతాయి.